పద్మ మేడం గారు, ఇగో ఈ విధంగా పిడకలు తయారు చేస్తున్నాము. ఆవు పంచకంతో గోమయము రెండు మెత్తగా మైదాలాగా వచ్చేదాకా పిసికి ఇట్లా రింగుల్లో తయారు చేస్తున్నాం. ఎవరన్నా ఉంటే మాకు కూడా నెంబర్ పెట్టండి మేడం గారు. నమస్తే మేడం గారు.
నమస్తే ఫ్రెండ్స్, విన్నారు కదా వెంకటకృష్ణ గారి మాటలు. ఇలా గ్రామాల్లో ఎంతోమంది ఎన్నో ఆవులను పెంచుతున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళకి మనము డైరెక్ట్గా సపోర్ట్ చేయడము చాలా అవసరము. గోపాలన అన్నది ఎంత కష్టమో మీకు నాకు మనందరికీ తెలుసు ఫ్రెండ్స్. మీరు కొనే పిడకలు, గొబ్బెమ్మలు ఏవైనా సరే రైతుల దగ్గర, గోపాలకుల దగ్గర డైరెక్ట్ కొనుక్కోండి ఫ్రెండ్స్. వాళ్ళకి ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. ఆ గోవుల పెంపకానికి కొంచెమైనా డబ్బు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక్క రైతు ఎన్ని ఆవులను పెంచుతున్నాడో, ఎంత కష్టమో నాకు తెలుసు, నేను ఆవులను పెంచుతున్నాను కాబట్టి. ఇలాంటి వాళ్ళకి డైరెక్ట్గా వీళ్ళ దగ్గర కొనండి ఫ్రెండ్స్, వాళ్ళకి చాలా ఉపయోగం అవుతుంది. గ్రామాల్లోనే గోవులు ఉండాలి, గోశాలల్లో కాదు. గ్రామాల్లో ఉన్న గోవులను కాపాడాలి అంటే ఆ గోపాలన చేసేటటువంటి రైతులకు మనము వారి ప్రోడక్ట్స్ కొని సహాయం చేయాలి ఫ్రెండ్స్. ఈ వెంకటకృష్ణ గారు పిడకలు డిఫరెంట్ సైజెస్తో పాటు మన పొలాలకి పనికి వచ్చే ఎరువులు కూడా తయారు చేస్తున్నారు. ఆ ఎరువులను కూడా కొనుక్కోండి. ఒక గోపంచకంతో ఒక స్ప్రే చేస్తున్నారు. అదే ఒక ఎకరానికి 700 రూపాయలతో మీకు ఒక ఎకరము పొలాన్ని లేదా ఇతర పంటల్ని మీరు రక్షించుకోవచ్చని చెబుతున్నారు. సో మీరు వెంకటకృష్ణ గారిని కాంటాక్ట్ చేయండి.